చిత్తూరు జిల్లా పుంగనూరు మండలం బైరబండకు వెళ్లే దారిని పైపుల ఫ్యాక్టరీ యాజమాన్యం ఆక్రమించిందని ఎమ్మార్వోకు రైతులు ఫిర్యాదు చేశారు. దశాబ్దాల కాలంగా మారుమూల గ్రామాల పంట పొలాల్ని కలుపుకుపోయే బైరబండ దారిని మూసేశారని గ్రామస్తులు ఆవేదన వ్యక్తం చేశారు. దాదాపు 30 ఎకరాల వ్యవసాయ సాగుకు వెళ్లే రోడ్డు మార్గంలో పైపుల ఫ్యాక్టరీని నిర్మించి రైతులకు అన్యాయం చేస్తున్నారని మండిపడ్డారు. పుంగనూరు మండలంలో సాగు చేయని 10,000 ఎకరాల భూమి ఉన్నా గత వైసీపీ ప్రభుత్వం రైతుల భూముల్ని లాక్కుని ఫ్యాక్టరీ నిర్మించడం అన్యాయమన్నారు. గత ప్రభుత్వంలో అధికారులు పోలీసుల అండదండలతో రైతుల్ని బెదిరించి వ్యవసాయ భూములు లాక్కున్నారని ఆరోపించారు. కనీసం రైతుల వద్ద తీసుకున్న భూములకు ఇంతవరకు నష్టపరిహారం కూడా చెల్లించలేదని ఆవేదన వ్యక్తం చేశారు.
పైపుల ఫ్యాక్టరీకి ఏదో కాళహస్తి పైపుల ఫ్యాక్టరీ అంట. ఆల్రెడీ ఎంఆర్ఓ సారు నేను ఒకసారి పోయినాము. పాత స్కెచ్లో 20 అడుగుల రోడ్డు ఉంది. దాన్ని ఎంఆర్ఓ సార్ వచ్చింటే ఆ రోజు ఇద్దరు పోయినాం, నేను ఎంఆర్ఓ సార్ ఇద్దరు పోయినాం. రైతులంతా వచ్చినారు. అందరి ముందర వాళ్ళు 20 అడుగుల రోడ్డు వదులుతామని చెప్పినారు. స్కెచ్లో ఉండే రోడ్డే, పాత స్కెచ్లో ఉండే రోడ్డు. మళ్ళీ కొద్ది రోజులు పనిచ్చి వీళ్ళు మాకు రైతులంతా వచ్చి ఆ దారి వదలలేదు, దారి క్లోజ్ చేస్తున్నారంటే మళ్ళీ ఆడికి పోయినాం. ఆడికి పోతే వాళ్ళు రెస్పాన్స్ లేదు. కనీసం ఫ్యాక్టరీ వాళ్ళు ఫోన్ చేస్తే ఫోన్ ఎత్తడం లేదు. వాళ్ళు కేర్లెస్గా ఉన్నారు ఫ్యాక్టరీ వాళ్ళు. అది ఎక్కువ ఎకరా, 2 ఎకరాలు, 3 ఎకరాలు, అర్ధ ఎకరా ఉండే రైతులే ఉండేది. దాంట్లో రైతులకి ఏ ఒక్కరికి కానీ ఇన్ఫర్మేషన్ ఇవ్వకుండా వాళ్ళు పల్లెల్లో అనగబెట్టి వాళ్ళని అప్పుడున్న ఎంఆర్ఓ కానీ అప్పుడున్న వాళ్ళు ఎవరైనా సరే పోలీసు వాళ్ళని పెట్టి ఊర్లో కాపలా పెట్టి భూములు హ్యాండ్ ఓవర్ చేసుకున్నారు. దానికి సరైన నష్టపరిహారం కట్టించింలా. అది ఎన్ని ఎకరాలు హ్యాండ్ ఓవర్ చేసుకున్నారు, ఎంత నష్టపరిహారం కట్టించినారు? ఆ దారులు ఫ్యాక్టరీలో వాళ్ళు కాంప్రమైజ్ కాకపోతే ఫ్యాక్టరీలో ఏ ఏ దారులు ఉన్నాయో బండిదారులు మొత్తం బండిదారులు అంతా పొలాలకు వదలాల్సిందే. ఫ్యాక్టరీ పైపుల ఫ్యాక్టరీకి ఏదో కాళహస్తి పైపుల ఫ్యాక్టరీ అంట.